Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఆనంద భైరవి బ్లాక్మెయిలర్ ప్రకాష్ని గడగడలాడేలా చేస్తూ ఎవిడెన్స్లని తీసుకొని ఫేక్ డివోర్స్ డాక్యుమెంట్స్ని ప్రకాష్కి ఇస్తారు కదా, అదంతా చూసిన ప్రకాష్ మైండ్ బ్లాక్ అయిపోతుంది. ఇంకా కంగుతిన్న ప్రకాష్ షాక్లో ఉన్నప్పుడే ఆనంద భైరవి ఇన్స్పెక్టర్కి కాల్ చేసి స్పాట్కి రమ్మంటారు. అలా ఆనంద భైరవి బ్లాక్మెయిలర్ ప్రకాష్ గురించి అన్ని నిజాలు బయట పెట్టి లహరి దగ్గర కాల్ రికార్డ్స్ కూడా ప్రూఫ్ ఉంది అని చెప్పి పోలీసులతో బ్లాక్మెయిలర్ ప్రకాష్ని అరెస్ట్ చేయిస్తారు ఆనంద భైరవి. ఇంకలా ప్రకాష్ అరెస్ట్ అయిపోయి ఆనంద భైరవి వైపు కోపంగా చూస్తూ, ఇదిగోండి ఆనంద భైరవి, ఇప్పుడు వెళ్తున్నాను, కానీ మళ్ళీ వస్తా, మీ కుటుంబంపై ఖచ్చితంగా పగ తీర్చుకుంటా అని వార్నింగ్ ఇస్తూ అక్కడి నుండి జైలుకు వెళ్ళిపోతాడు బ్లాక్మెయిలర్ ప్రకాష్. ఇంటికి రీచ్ అవుతారు ఆనంద భైరవి, లహరి, అనన్య. అనన్య వైపు కోపంగా చూస్తూ ఉంటుంది లహరి. దర్శన్, ప్రకాష్, రాజేశ్వరరావు, కోటేశ్వరరావు అందరూ ఇంటికి వచ్చేస్తారు. ఇంకలా ఆనంద భైరవి, ఏవండి ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది, ఇదిగో పెన్ డ్రైవ్, ఇందులోనే వాడిచ్చిన ప్రూఫ్స్ అన్నీ ఉన్నాయి, ఇంకా లహరికి ఎలాంటి సమస్య లేనట్లే అని అంటారు ఆనంద భైరవి. కరెక్టే, మరి శరణ్యని ఇంకా ఇంటికి ఎందుకు తీసుకురమ్మన్నావు ఆనంద? అడిగితే ఇంటికొచ్చాక చెప్తాను అన్నావు అని అంటారు లీలావతి. అక్క, జరిగిన నిజం చెప్తాను వినండి. శరణ్య ఇలాంటి నిర్ణయం తీసుకుందంటే లహరి తన పరిస్థితిని శరణ్యకి అర్థమయ్యేలా చెప్పింది కాబట్టి మనం ఎవ్వరం చెప్పకపోయినా లహరి ద్వారా తెలుసుకొని తన జీవితాన్నే త్యాగం చేయాలనుకున్న గొప్ప కోడలు నా కోడలు శరణ్య అని దర్శన్కి చెప్పిన విషయమే లహరి కోసం తన జీవితాన్ని త్యాగం చేయాలనుకుందని శరణ్య గురించి అందరికీ చెప్తారు ఆనందభైరవి. అదంతా విని ఫ్యామిలీ మెంబర్స్ చాలా బాధపడతారు. లీలావతి శరణ్య దగ్గరికి వచ్చి, అమ్మ శరణ్య, నువ్వు మా దర్శన్ గురించి లేనిపోని మాటలు మాట్లాడుతూ ఉంటే నీపై కోపం వచ్చింది, కానీ నువ్వు మాట్లాడిన మాటల వెనకాల మా కూతురు జీవితం గురించి ఆలోచిస్తున్నావని తెలుసుకుంటేనే ఎందుకలా ఆలోచించామా, ఎందుకు నీపై కోప్పడ్డామా అని మాపై మాకే అసహ్యం వేస్తుంది. మమ్మల్ని క్షమించమ్మా, చిన్నదానివైనా పెద్ద మనసు చేసుకొని అని అంటారు లీలావతి. అయ్యో పెద్దత్తయ్య గారు, మీరు నన్ను క్షమించమని అడగడం ఏంటి? ఇదంతా లహరి కోసమే చేశాను, లహరి ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది కదా, అదే చాలు అని అంటుంది శరణ్య. ఇంకందరూ అలా హ్యాపీగా ఉంటే లహరికి మాత్రం చాలా కోపం వస్తూ ఉంటుంది. ప్రాబ్లం సాల్వ్ అవ్వలేదు అని గట్టిగా అరుస్తుంది. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఏమైంది ఏమైంది లహరి అని అడుగుతారు రోహిత్. అన్నయ్య, నీకు తెలీదు అన్నయ్య, నీకు తెలీదు, మన ఇంట్లో దుష్టగ్రహం లాంటి ఒక ఒక నీడ తిరుగుతుందని మీకు తెలీదన్నయ్యా. తను ఎవరో కాదు, ఆ క్రూరురాలు ఎవరో కాదు, ఇదిగో ఈ అనన్య వదినే. అనన్య వదినే నన్ను కావాలని ట్రాప్ చేసి బ్లాక్మెయిలర్తో కాంటాక్ట్ అయ్యి అసలు మనకి పరిస్థితి రావడానికి ఇప్పుడు శరణ్య వదిన దర్శన్ అన్నయ్య విడాకులు తీసుకోవడానికి కారణం ఈ అనన్య వదినే అని గట్టిగా అందరి ముందు వేలు చూపించి చెప్తూ ఉంటుందన్నమాట. అలా ఇంకా ఆ లహరి ఒక్కసారిగా లహరి మాటలకి రోహిత్ షాక్ అయిపోతాడు. పాపం వెంటనే ఆనందభైరవి, లహరి ఏంటా మాటలు, నేను నీకు చెప్పాను కదా, బా పక్కకొచ్చి. ఆ నాన్న రోహిత్, నువ్వు తన మాటలేం పట్టించుకోవద్దు నాన్న, తను చిన్నపిల్ల అని అంటారు ఆనందభైరవి. పిన్ని మీరు అబద్ధం చెప్పలేరు, నాకు తెలుసు పిన్ని, నిజం చెప్పండి, మనస్ఫూర్తిగా చెప్పండి, లహరి చెప్పినవన్నీ నిజాలా? ఈ కుట్రలు బ్లాక్మెయిల్ వెనక ఉన్నది నిజంగా అనన్యానా అని అడుగుతారు రోహిత్. పాపం అవును అని సైగ చేస్తారు ఆనందభైరవి. ఒక్కసారిగా రోహిత్, అనన్య ఫ్యామిలీ మెంబర్స్ అందరూ, దర్శన్, శరణ్య అందరూ షాక్ అయిపోతారు. ఇంకా అలా రోహిత్ చాలా కోపంతో అనన్య దగ్గరికి వచ్చి అనన్య చెంపపై కొడతాడు. ఏవండి ఒకసారి నేను చెప్పేది వినండి, ఆ బ్లాక్ మెయిలర్ నన్ను కూడా బ్లాక్మెయిల్ చేశాడు అని చెప్పేలోపు, ఏయ్ ఎవరికి చెప్తావు, ఎవరికి చెప్తావు నీ కోకమ్మ కబుర్లు? మా పిన్ని నా చెల్లి లహరి చెప్పాక కూడా నీ గురించి ఇంకా నువ్వు చెప్పే స్టోరీస్ నేను నమ్ముతాననుకుంటున్నావా? అసలు నువ్వు ఇంటికి వచ్చినప్పటి నుండే ఇంటికి ఇలా జరుగుతోంది, ప్రతిరోజు సమస్యే, ప్రతిరోజు టెన్షనే. నువ్వు ఇంటిలో నుండి బయటికి పోవే, వెళ్తేనే ఈ ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది, పో అని చెప్పి గట్టిగా మెడ పట్టుకుంటాడనమాట రోహిత్. అయ్యో అల్లుడు గారు వదలండి అని అంటుంది కాంచన. ఇంకా పాపం రోహిత్ అలా గట్టిగా తోసేసేసరికి డోర్కి తల గుద్దుకొని కింద పడిపోతుంది అనన్య. అనన్య తల నుండి బ్లడ్ వస్తూ ఉంటుంది. ఒక్కసారిగా ఆ బ్లడ్ని చూసి ఆనందభైరవి, శరణ్య, రోహిత్, లీలావతి అందరూ షాక్ అయిపోతారు. వెంటనే శరణ్య అండ్ కాంచన ఇద్దరు అనన్య దగ్గరికి వచ్చి రక్తపు మడుగులో ఉన్న అనన్యని చూస్తూ ఉంటారు. అయ్యో అక్క అక్క అని అంటుంది. ఇంకా వెంటనే కాంచన కన్నీళ్లతో, చూడండి అల్లుడు గారు, నా కూతురు తప్పు చేసిందో పాపం చేసిందో, అలా అని నా బిడ్డని మీరు చంపేయాలనుకుంటారా? చూడండి ఆఖరిసారి చెప్తున్నా, నా బిడ్డని నేనే హాస్పిటల్కి తీసుకువెళ్తా. తన ప్రాణానికి ఏమైనా ప్రమాదం జరిగిందో మీ కుటుంబం కుటుంబం మొత్తాన్ని పోలీస్ స్టేషన్కి ఈడ్చేంత వరకు ఈ కాంచన ఊరుకోదు. అయ్యో అనన్య అని చెప్పి ఇంక అనన్యని హాస్పిటల్కి తీసుకువెళ్తుంది కాంచన. శరణ్య రాబోతూ ఉంటే నువ్వు వద్దులే అమ్మి, నేను తీసుకువెళ్తానని చెప్పి కాంచన మాత్రమే అనన్యని హాస్పిటల్కి తీసుకువెళ్తుంది. శరణ్య వెనక్కి వచ్చి బావగారు మీరు అని అంటుంది. అంటే నేను కావాలని చేయలేదమ్మా అని అంటారు రోహిత్. నాన్న రోహిత్, నీలో తగ్గించుకోవాల్సింది ఈ ఆవేశమే నాన్న. మాటలతో చెప్పినా ఒక దెబ్బ వేసినా సరిపోతుంది, అంతేకాని నీకున్న కోపాన్ని తనపై చూపించావు. ఇప్పుడు చూడు తనకి ఏం జరుగుతుందో ఏంటో అని చెప్పి పాపం ఆనంద భైరవి టెన్షన్ పడుతూ ఉంటారు. ఇంకలా లీలావతి వాళ్ళు ఏమీ మాట్లాడకుండా వాళ్ళ రూమ్లోకి వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా అనన్య కాంచన హాస్పిటల్కి ఆటోలో వెళ్తూ ఉంటారు. ఇంకా సగం దారి వచ్చిన తర్వాత కళ్ళు తెరుస్తుంది అనన్య. చుట్టూ చూసి అమ్మా జరుగు అని చెప్పి తన హెయిర్కున్న బ్లడ్ మొత్తం తుడుచుకుంటూ ఉంటుంది. అమ్మీ ఏంటి అంటే నువ్వు నువ్వు కొంపదీసి పోయావా? నాతో మాట్లాడుతున్న ఆత్మ కాదు కదా అని అంటుంది కాంచన. ఛీ ఊరుకోమ్మా, ఏం మాట్లాడుతున్నావు, నేను అనన్యనే, ఈ రెడ్ కలర్ బ్లడ్ ఏంటో అని చెప్పి మొత్తం తుడుచుకుంటూ, అంటే నీకేం కాలేదా అని అడుగుతుంది. అబ్బా లేదమ్మా, నాకు డౌట్ వచ్చింది, ఇదిగో ఇలాంటిది ఏదో ఒకటి జరుగుతుందని నా సిక్స్త్ సెన్స్ నాకు చెప్పేసింది. ఎప్పుడైతే ఆ ఆనంద భైరవి నన్ను కిడ్నాప్ చేసిందో అప్పుడే అప్పుడే గట్టిగా ఫిక్స్ అయిపోయాను. అక్కడ వెంటనే రిలీజ్ అయిన వెంటనే నేను ఫేక్ బ్లడ్ని కొనుక్కొని ఒక ప్యాకెట్ పెట్టుకున్నాను. ఇదిగో తలపై పెట్టుకున్నానుగా, అందుకే తోసేగానే ఆ బ్లడ్ ప్యాకెట్ పడిపోయి పగిలిపోయి మొత్తం రక్తం వచ్చినట్టు అనిపించింది అని అంటుంది అనన్య. అంటే ఇది నిజమైంది కాదా అని అంటారు. లేదమ్మా ఫేక్ బ్లడ్ అని చెప్పి చూస్తూ ఉంటుంది. అమ్మి మరిప్పుడు నిన్ను నిన్ను ఇంట్లోండి గెంటేశారు కదమ్మి, ఇప్పుడు ఏం చేస్తావు అని అడుగుతుంది కాంచన. అమ్మో అది నా అత్తగారిల్లు, ఆ ఆనంద భైరవి ఎవరు ఎన్ని చేసినా నన్ను ఆ ఇంట్లో నుండి వెళ్ళనివ్వరు, జింక బెల్లంలాగా ఆ ఇంట్లోనే అతుక్కుపోయి ఉంటా. చూడమ్మా, ఇప్పుడు నా గురించి నిజమంతా తెలిసిపోయింది, అందుకే ఈ నాటకం ఆడుతున్నాను. ఇప్పుడు నేను చెప్పింది ఎగ్జాక్ట్గా నన్ను అత్తయ్య వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళాక చెప్పు, అర్థమైందా అని అనన్య ఒక ప్లాన్ చెప్తుంది. సరే సరే అని చెప్పి ఆ ప్లాన్ అంతా విని ఇంకా అలా తలకి బ్యాండేజ్ కట్టుకొని ఇంటికి తీసుకువెళ్తుంది కాంచన అనన్యని. ఇంకా కాంచన అనన్యని ఇంటికి తీసుకొచ్చేసరికి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చూస్తూ ఉంటారు. ఆ ఎలా ఉంది అక్కకి, ఇప్పుడు ఎలా ఉంది అని అడుగుతుంది శరణ్య. ఏం చెప్పమంటావు, పన్నెంటి బిడ్డ చెట్టంత మనిషిని ఎలా చేశారో చూడండి. డాక్టర్ గారు మతిస్థిమితం పోయిందని చెప్పారు, పిచ్చిదైపోయిందని చెప్పారు, గతమంతా మర్చిపోయింది, గతం ఎప్పుడు గుర్తొస్తుందో తెలియదని చెప్పారు అని ఏడుస్తూ ఉంటుంది కాంచన. అప్పుడే అనన్య, హాయ్ ఈ ఇల్లెంత పెద్దగా ఉందో అని చెప్పి చుట్టూ తిరుగుతూ చిన్న పిల్లలాగా నటిస్తూ ఉంటుంది అనన్య. అదంతా చూసి ఆనంద భైరవి వాళ్ళు ఇంకా సైలెంట్గా ఉంటారు. అప్పుడే రోహిత్ అక్కడికి వస్తాడు. అల్లుడు గారు మీరే సమాధానం చెప్పండి, మీ వల్ల ఇలా జరిగింది అని అంటుంది. ఏంటి ఏంటి నన్ను దోషిగా చేస్తున్నారు? తను చేసిన పాపం పండింది, అన్ని నేరాలు చేసింది కాబట్టే ఇప్పుడు పిచ్చిదైపోయింది, కాబట్టి నాకు సంబంధం లేదు, త్వరలోనే తనకి డివోర్స్ ఇస్తాను, మర్యాదగా తన్ని ఇంటి నుండి బయటికి తీసుకువెళ్ళండి అని అంటాడు రోహిత్. నాన్న రోహిత్, వద్దు నాన్న, అలా అనకూడదు. చూడు, భార్యాభర్తల బంధం అనేది ఎంతో పవిత్రమైనది. భార్యాభర్త ఇద్దరూ మంచి వాళ్ళే ఉండడం, ఒకరినొకరు అర్థం చేసుకోవడం తొంభై ఐదు శాతం జరగదు నాన్న. ఒకరు ఒకలా ఇంకొకరు ఇంకొకలా ఉంటారు. అలాంటి వాళ్ళని మనమే మార్చుకోవాలి, మన దారికి తెచ్చుకోవాలి. అంతేకాని చీటికి మాటికి కొన్ని చిన్న విషయాలకి విడాకుల వరకు వెళ్ళకూడదు. నిండు భవిష్యత్తుని పాడు చేసుకోకూడదు.
అనన్య ఎలా మారదో నేను చూస్తాను కదా, నువ్వేమి కంగారు పడద్దు నాన్న. తన్ని మార్చి తిరిగి మామూలు మనిషిలా చేసే బాధ్యత నాది, ఇంకొకసారి అలా అనద్దు సరేనా అని అంటారు ఆనంద భైరవి. పిన్ని, నిజంగా ఇంత మంచితనం నీకు ఎలా వస్తుంది పిన్ని? అందరి గురించి ఆలోచిస్తావు, నీకు చెడు చేయాలనుకున్న వాళ్ళ గురించి కూడా నువ్వు మంచి ఆలోచిస్తావు, అందుకే నువ్వు చాలా గ్రేట్ పిన్ని, నిజంగా గ్రేట్ అని చెప్పి అక్కడి నుండి పాపం వెళ్ళిపోతాడు రోహిత్. అనన్యని కాంచన రూమ్లోకి తీసుకువెళ్తుంది. అమ్మయ్యా, నటించలేక చచ్చాను, ఇప్పుడు కాస్త రిలాక్స్ అవుతాను అని చెప్పి రిలాక్స్ అవుతూ ఉంటుందన్నమాట అనన్య. అప్పుడే ఆనంద భైరవి అనన్య దగ్గరికి వస్తుంది. అనన్య వెంటనే నటించడం స్టార్ట్ చేస్తుంది. డోర్ వేసేసి లాక్ పెట్టి అనన్య దగ్గర వరకు వస్తుంది ఆనంద భైరవి. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అనన్య. ఆ ఆ ఆంటీ, ఏంటంటీ, ఎవరంటీ మీరు అని అడుగుతుంది. అనన్య చెంప మీద ఒకటి కొడుతుంది ఆనంద భైరవి. ఒక్కసారిగా అనన్య షాక్ అయిపోతుంది. హేయ్, ఏంటే మనుషుల మొహం చూస్తే వాళ్ళు ఎలాంటి వాళ్ళో పసి గట్టగలను నేను, అలాంటిది నువ్వు మతిస్థిమితం లేని దానిలాగా ప్రవర్తిస్తూ ఉంటే నిన్ను నేను కనిపెట్టలేనా? చూడు, ఎన్ని రోజులు ఈ పిల్లి ఎలుక గేమ్ ఆడతావో ఆడు, కానీ ఒక్కసారి గేమ్లోకి నేను ఎంటర్ అయితే వెంటపడి వెంటపడి వేటాడతా. నీ వేట ఎప్పుడు మొదలవుతుందో నువ్వే చూసుకో. నిమిష నిమిషానికి జాగ్రత్తగా ఉండు. ఒక్కసారి నీ బండారం బయట పడిపోయిన తర్వాత నిన్న దేవుడు కూడా కాపాడలేడు అని చెప్పి గట్టిగా వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతారు ఆనంద భైరవి. ఇంకా అనన్య ఆనంద భైరవి వైపు చూస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. ఆనంద భైరవి పంతులు గారిని ఇంటికి పిలిపిస్తారు. లీలావతి, రాజేశ్వరరావు అందరూ హాల్లోకి వస్తారు. ఆ ఆనంద, ఏంటి పూజారి గారు వస్తున్నారు అని అడుగుతారు. నేనే పిలిపించానక్క అని అంటారు. నమస్కారం అమ్మా అని పూజారి గారు కూర్చుంటారు. పూజారి గారు, గత కొన్ని రోజులుగా మా ఇంట్లో అశాంతి, ఆందోళన చాలా పెరిగిపోయాయి. మా కొడుకు కోడలు విడిపోయేంత వరకు, విడాకులు తీసుకునేంత వరకు వెళ్లే మాటలు కూడా అయ్యాయి. కాబట్టి త్వరలోనే మా కూతురు పెళ్లి కూడా పెట్టుకున్నాం. సో మా ఫ్యామిలీలో ఇంకా ఎలాంటి కలతలు లేకుండా అందరి మనసు ప్రశాంతంగా ఉండేలా ఏదైనా పూజా మార్గం ఉందా అని అడుగుతారు ఆనందభైరవి పూజారి గారిని. అమ్మా, మీరు చెప్పిన సమస్యలన్నిటికీ ఒకే ఒక్క పూజ, సత్యనారాయణ వ్రతం. దంపతులు ఇద్దరూ సత్యనారాయణ వ్రతం చేస్తే వాళ్ళు కలకాలం కలిసి సుఖంగా సంతోషంగా ఉంటారని వేదాలు చెప్తున్నాయి. అది మాత్రమే కాదు, పెళ్లి కావాల్సిన అమ్మాయి కూడా సత్యనారాయణ వ్రతంలో పాల్గొంటే తనకి మంచి భర్త వస్తాడు. ఈ సత్యనారాయణ వ్రతం అనేది అందరూ కేవలం దంపతులు మాత్రమే చేసుకోవాలేమో అనుకుంటారు, కానీ కాదు. ఉన్నత విద్య గురించి కానీ, ఉద్యోగం గురించి కానీ, మంచి భర్త గురించి కానీ, ఓవరాల్గా ఇంట్లో ఉన్న సమస్యల గురించి కానీ, దేని గురించి అయినా సత్యనారాయణ వ్రతాన్ని ఆచరించవచ్చు. కాబట్టి మీరు చెప్తే నేను వ్రతాన్ని జరిపిస్తాను అని అంటారు పూజారి గారు. ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు ఆనంద. అయితే రేపే మా ఇంట్లో సత్యనారాయణ వ్రతాన్ని జరిపిస్తాను పూజారి గారు అని చెప్పి హ్యాపీగా చెప్తారు ఆనంద భైరవి. అదంతా వింటూ దర్శన్, శరణ్య హ్యాపీగా ఫీల్ అవుతారు. దర్శన్ శరణ్య దగ్గరికి వెళ్తారు. శరణ్య పాపం దర్శన్ వైపు చూస్తూ, ఏవండి నన్ను క్షమించండి, మిమ్మల్ని అందరి ముందు అనరాని మాటలన్నాను అవన్నీ అని అంటుంది. శరణ్య, నువ్వు నాకు ఏ సంజాయిషి చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నువ్వు నా చెల్లెలు లహరి కోసం ఇదంతా చేశావని అమ్మ నాకు అర్థమయ్యేలా చెప్పింది. ఎప్పుడు ఈ కాలంలో తన స్వార్థం కోసం, తన లాభం కోసమే అందరూ ఆలోచిస్తూ ఉంటారు. తోటి కోడళ్ళు ఏమైపోతే నాకెందుకు, ఎవరు ఏమైపోతే నాకెందుకు, నేను సంతోషంగా ఉన్నానా చాలు అని అనుకుంటారు. కానీ నువ్వు నా చెల్లెలి జీవితం కోసం నీ జీవితాన్ని త్యాగం చేయాలనుకున్నావు. నీలాంటి గొప్ప భార్య నాకు ఎలా దొరుకుతుంది? ఇదంతా మా దేవతైనా మా అమ్మ వల్లే దొరికింది. మా అమ్మ వల్లే నువ్వు నా జీవితంలోకి వచ్చావు. నిన్ను నాకిచ్చి పెళ్లి చేసి అమ్మ నా అదృష్టాన్ని పెంచింది. Thank you, thank you for coming in my life అని చెప్పి చేతులు పట్టుకొని thanks చెప్తూ ఉంటాడు దర్శన్. దర్శన్ వైపు పాపం హ్యాపీగా ప్రేమగా చూస్తూ ఉంటుంది శరణ్య. ఇది ఇలా ఉండగా సమీరా పోలీస్ స్టేషన్కి వెళ్తుంది. ప్రకాష్ని బాగా కొడుతూ ఉంటారు. ఇంకా ఫుల్గా కొట్టి కొట్టి కనీసం వాటర్ కూడా ఇవ్వకుండా ఫుల్గా కొడుతూ ఉంటారనమాట ప్రకాష్ని. అన్నయ్య అన్నయ్య అని వస్తూ ఉంటుంది. హలో ఎవరమ్మా నువ్వు అని అంటారు. ఆయన మా అన్నయ్య సార్ అని అంటారు. ఓహో, ఇలాంటి క్రిమినల్ వెదవకి నువ్వు అన్నయ్యవా, రేయ్ వాడిని వదలండ్రా అని చెప్పి బయట కాసేపు కూర్చోపెడతారు. ఇంకా పాపం వెంటనే ప్రకాష్ అయితే చాలా నొప్పులతో కుంటుకుంటూ బయటికి వస్తాడు. అన్నయ్య ఏంటన్నయ్యా ఇది అని అడుగుతారు. నువ్వు నువ్వు వీటిని పట్టించుకోదు సమీరా, ఈ దెబ్బలన్నీ కామనే. అయినా ఆనంద భైరవి ఇంత బాగా ప్లాన్ వేస్తుందని అస్సలు అనుకోలేదు. నేనే కిలాడి అనుకుంటే ఆవిడ జగత్ కిలాడి అని అంటాడు ప్రకాష్. ఆవిడ గురించి నాకు తెలుసు అన్నయ్యా, అందుకే నిన్ను అనన్యని జాగ్రత్తగా ఉండమని చెప్పాను. కానీ టైం బ్యాడ్, వాళ్ళకి టైం కలిసి వస్తుంది. కానీ అన్నయ్య ఒకటి మాత్రం నిజం, వాళ్ళపై పగ తీర్చుకోకుండా ఉండను. నాకు ఉన్న నాకు ఈ ప్రపంచంలో ఉన్న ఏకైక వ్యక్తి నువ్వే అన్నయ్య. చిన్నప్పటి నుండి అమ్మా నాన్న లేకపోయినా నువ్వు నన్ను ఎలా చూసుకున్నావో ఎలా పెంచావో నాకు తెలుసు. అలాంటి నిన్ను ఆ ఆనంద భైరవి పోలీసులతో కొట్టిస్తుందా? ఇకపై నాకు ప్రేమతో పాటు పొగ కూడా పెరుగుతుందన్నయ్యా. ఆ ఆనంద భైరవి అంతు చూసేంతవరకు ఊరుకోను ఊరుకోను, నేను నీకు మాటిస్తున్నాను అని ఎమోషనల్గా సమీరా ప్రకాష్కి మాటిస్తుంది.
ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఆనంద భైరవి ఇంట్లో సత్యనారాయణ వ్రతం వేడుకలైతే స్టార్ట్ అయిపోతాయి. ఇంకలా పువ్వులు మొత్తం డెకరేట్ చేస్తూ ఉంటుంది శరణ్య. ఇంకప్పుడే కరెక్ట్గా దర్శన్, అది చాలా హైట్గా ఉంది కదా, నేను ఎత్తుకుంటాను నువ్వు కట్టు అని చెప్పి ఇంకా దర్శన్ శరణ్యని ఎత్తుకుంటే శరణ్య కడుతూ ఉంటుంది. అదంతా చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు ఆనంద భైరవి. అప్పుడే ఇంకా రోహిత్ పాపం అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే అనన్య రోహిత్ దగ్గరికి వచ్చి, ఏవండి ఏం చేస్తున్నారు, మీరు నా హస్బెండే కదా, నాకు బొమ్మలు కావాలి అని నటిస్తూ ఉంటుంది. ఏయ్ విసగించకుండా పక్కకు పో అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడనమాట రోహిత్. ఇంకలా అనన్య చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇంకా పూజారి గారు వచ్చి మొత్తం వ్రతానికి కావాల్సినవన్నీ సర్దుకుంటూ ఉంటారు. ఈలోపు ఆనంద భైరవి దర్శన్ శరణ్య దగ్గరికి వచ్చి, దర్శన్ శరణ్య మీరు కలకాలం సుఖంగా సంతోషంగా ఉండాలని, పిల్లా పాపలతో నిండు నూరేళ్ళు సంతోషంగా జీవించాలని మనస్ఫూర్తిగా దేవుడికి కోరుకుంటున్నాను. ఇకపై శరణ్య నువ్వు నాకు ఒక మాట ఇవ్వాలి అని అంటారు ఆనంద భైరవి. ఏంటిది, ఏంటి అత్తయ్య గారు అని అడుగుతారు. ఎలాంటి సమస్య వచ్చినా ఇకపై నీకు ఎంత పెద్ద ప్రమాదం ఏర్పడినా దర్శన్కి విడాకులు ఇస్తానని కానీ దర్శన్ చెయ్యి వదులుతానని కానీ అనకూడదు, దర్శన్ని విడిచిపెట్టకూడదు. ఇలా అని నాకు మాటిస్తావా, ఇద్దరు మాటిస్తారా అని అడుగుతారు ఆనందభైరవి. పాపం దర్శన్ శరణ్య ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ హ్యాపీగా నవ్వుతూ, మాటిస్తున్నానమ్మా, ఎప్పటికీ శరణ్యని విడిచిపెట్టను అని అంటారు దర్శన్. నేను కూడా మాటిస్తున్నాను అత్తయ్య గారు, ఎన్ని ప్రమాదాలు వచ్చినా దర్శన్ గారిని విడిచిపెట్టను అని అంటుంది శరణ్య. వాళ్ళిద్దరిని ఇంకా ఒకేసారి హక్ చేసుకొని హ్యాపీగా ఫీల్ అవుతారు ఆనందభైరవి. ఇదంతా దూరం నుండి చూస్తున్న అనన్య కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.